Hi friends, team India యువ బ్యాటర్ తెలుగు తేజం తిలక్ వర్మ అసాధారణ బ్యాటింగ్కు T twenty captain Suryakumar Yadav ఫిదా అయ్యాడు. ఓటమి తప్పదనుకున్న మ్యాచ్లో తిలక్ వర్మ అసాధారణ ప్రదర్శనతో భారత్కు విజయాన్నందించిన సంగతి తెలిసిందే. దాంతో తిలక్ వర్మకు సూరీడు వందనం చేశాడు. విజయ లాంఛనాన్ని పూర్తి చేసిన వెంటనే తిలక్ వర్మ దగ్గరకు వెళ్లిన సూరీడు వంగి సలాం కొట్టాడు. కెప్టెన్ వందనానికి తిలక్ వర్మ సంతోషం వ్యక్తం చేశాడు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన వీడియో, ఫోటోలు నెట్టింట వైరల్గా మారాయి. ఐదు టీ ట్వంటీల సిరీస్లో భాగంగా శనివారం చెన్నై వేదికగా జరిగిన రెండో టీ ట్వంటీలో టీమిండియా రెండు వికెట్ల తేడాతో ఇంగ్లండ్ను ఓడించింది. ఆఖరి ఓవర్ వరకు ఉత్కంఠగా సాగిన ఈ మ్యాచ్లో తిలక్ వర్మ యాభై ఐదు బంతుల్లో నాలుగు ఫోర్లు, ఐదు సిక్స్లతో డెబ్బై రెండు not out అజేయ హాఫ్ సెంచరీతో జట్టును గెలిపించాడు. ఈ మ్యాచ్లో ఫస్ట్ డౌన్లో బ్యాటింగ్కు వచ్చిన తిలక్ వర్మ పవర్ ప్లేలో దూకుడుగా ఆడాడు. భారీ సిక్స్లతో పాటు బౌండరీలతో విరుచుకుపడ్డాడు. అయితే పవర్ ప్లే అనంతరం భారత్ వరుసగా వికెట్లు కోల్పోవడంతో వేగం తగ్గించి పరిస్థితులకు తగ్గట్లు బ్యాటింగ్ చేశాడు. వాషింగ్టన్ సుందర్తో కలిసి కీలక భాగస్వామ్యాన్ని నెలకొల్పాడు. అతను కూడా వెనుదిరగడంతో నూట పదహారు పరుగులకే భారత్ ఆరు వికెట్లు కోల్పోయి కష్టాల్లో పడింది. ఈ పరిస్థితుల్లో తిలక్ టెయిలెండర్ల సాయంతో అద్భుతంగా బ్యాటింగ్ చేసి విజయాన్నందించాడు. ఈ అసాధారణ ప్రదర్శనతో player of the match award అందుకున్నాడు. తిలక్ వర్మ బ్యాటింగ్కు కెప్టెన్ సూర్యతో పాటు ప్రత్యర్థి ఆటగాళ్లు కూడా ఫిదా అయ్యారు. మ్యాచ్ ముగిసిన వెంటనే తిలక్ వర్మకు భారత ఆటగాళ్లు సెల్యూట్ చేశారు. తిలక్ వర్మ పోరాటాన్ని విరాట్ కోహ్లీ మెల్బోర్న్లో ఆడిన ఐకానిక్ ఇన్నింగ్స్తో అభిమానులు పోలుస్తున్నారు. ఈ మ్యాచ్లో ముందుగా బ్యాటింగ్ చేసిన ఇంగ్లండ్ నిర్ణీత ఇరవై ఓవర్లలో తొమ్మిది వికెట్లకు నూట అరవై ఐదు పరుగులు చేసింది. కెప్టెన్ జోస్ బట్లర్ ముప్పై బంతుల్లో రెండు ఫోర్లు, మూడు సిక్స్లతో నలభై ఐదు టాప్ స్కోరర్గా నిలవగా, బ్రైడన్ కార్స్ పదిహేడు బంతుల్లో ఫోర్లు, మూడు సిక్స్లతో ముప్పై ఒకటి విలువైన పరుగులు చేశాడు. భారత బౌలర్లలో వరుణ్ చక్రవర్తి, అక్షర్ పటేల్ రెండేసి వికెట్లు తీయగా, అర్ష్దీప్ సింగ్, హార్దిక్ పాండ్యా, వాషింగ్టన్ సుందర్, అభిషేక్ శర్మలకు తలో వికెట్ పడగొట్టారు. అనంతరం భారత్ పంతొమ్మిది పాయింట్ రెండు ఓవర్లలో ఎనిమిది వికెట్లకు నూట అరవై ఆరు పరుగులు చేసి గెలుపొందింది. తిలక్ వర్మకు అండగా వాషింగ్టన్ సుందర్ పంతొమ్మిది బంతుల్లో మూడు ఫోర్లు, సిక్స్తో ఇరవై ఆరు కీలక ఇన్నింగ్స్ ఆడాడు. ఇంగ్లండ్ బౌలర్లలో బ్రైడన్ కార్స్ మూడు బై ఇరవై తొమ్మిది మూడు వికెట్లు తీయగా, Jofra Archer, Mark Wood, Adil Rashid, Overton, Livingstone తలో వికెట్ తీశారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మరచిపోకండి. Bye friends.